మా ఆయన్ని రెచ్చగొడితేనే రెచ్చిపోతాడు. కానీ ఎన్నిసార్లు రెచ్చగొట్టినా రెచ్చిపోతుంటాడు. కాకపోతే నాకు ఆయనంటే చాలా ఇష్టం అక్క. ఆయన్ని హగ్ చేసుకొని కిస్ చేస్తూ ఇంకా ఇంకా తన మీద పిచ్చి ప్రేమతో తనతో కమిట్ అయిపోతుంటాను. బరిదెగించింది, దీనికి అదే ధ్యాస అని అనుకుంటాడేమోనని భయంగా ఉందక్క. అమ్మా, చాలామంది ఆడపిల్లలు ఇలాంటి భయాన్ని పెట్టుకొని కొంతమంది సిగ్గుతో, కొంతమంది బరిదెగించింది అని మొగుణ్ణి అడిగితే అంటే వాళ్ళకు ఉండాలని మళ్ళీ రెండోసారి అడగాలనుకుంటే ఇట్లాగా ఆలోచిస్తున్నారమ్మా. ఇప్పుడు ఏమవుతుందంటే మన శరీరతత్వం మగాడు పసిగట్టగలిగేలాగా ఉండాలి, మనం ఎక్స్ప్రెస్ చేయాలి. ఇప్పుడు సపోజ్ నేను మల్లెపూలు పెట్టుకున్నాను అనుకో, మా ఆయనకు అర్థమైపోయింది ఇది మంచి మూమెంట్లో ఉందన్నట్టుగా అర్థం చేసుకుంటారు. అట్లాగే మన శరీరతత్వాన్ని వాళ్ళకి అర్థమయ్యేలాగా మనం ఎక్స్ప్రెస్ చేస్తేనే వాళ్ళు మనతో ఫ్రీగా ఉండటానికని మనం కూడా వాళ్ళతో ఫ్రీగా ఉండాలి. లేకపోతే ఆ బాండింగ్ అనేది సరిలేకపోతే భార్యాభర్తల మధ్య కొంత డిస్టర్బెన్స్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. అదే మనం సిగ్గు విడిచి మనకు ఇష్టం వచ్చి, ఇప్పుడు నీ మొగుడు నువ్వు ఫ్రీగా ఉండటంలో, అదే సిగ్గు లేకుండా ఉండటంలో తప్పు లేదమ్మా. ఇక తప్పుగా అనుకుంటాడేమో అని అంటే అమ్మా, చాలా మంది మగాళ్ళు నేనంటే ఎంత ఇష్టం ఉంటే అది నాతో ఫ్రీగా ఉంటుంది, అంతగా అదే సిగ్గు లేకుండా ఉంటుంది అని వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని ఇంకా వాళ్ళతో ఉండటానికి ప్రయత్నిస్తారు. వాళ్ళ నచ్చేలాగా వాళ్ళ ఇష్టంగా అలా ఉండటానికి ప్రయత్నిస్తారు. మనం ఏమి చెప్పకుండా వాళ్ళు ఉన్నప్పుడు ఉంటారు, లేకపోతే లేదు అన్నట్టుగా ఉంటే కుదరదు. మనం ఎక్స్ప్రెస్ చేయాలి. అదే నువ్వు చెప్పినట్టుగా కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళని రెచ్చగొడుతూ ఉండాలి. కొంతమంది ఒక్కొక్క మనస్తత్వం ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి అందులో తప్పు లేదమ్మా. ఓకే, ఎవడో పనికి మాలినోడు అనుకుంటాడు ఏమని, దీనికి అప్పుడు ఎప్పుడు అదే యావ అదే ధ్యాస బరిదెగించిపోయింది అని ఆలోచన. ఏది చేతగాక చేవలేని మగాడు అలా ఆలోచిస్తాడు. అందరు మగాళ్ళు ఆలోచిస్తారమ్మా, అర్థమైందా? మన మనస్తత్వం వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి. ఇక ఎప్పుడు రెచ్చగొట్టినా రెచ్చిపోతున్నాడు అంటే అమ్మా, ఒక మగాడికి ఇష్టం లేకపోతే ఒక ఆడది న్యూడ్గా నిలబడ్డా కూడా వాడిలో చలనం ఉండదు. నువ్వంటే ఇష్టం ఉంది కాబట్టి ఎప్పుడు రెచ్చగొట్టినా నిన్ను సంతోషపెడుతూ తను సంతోషపడుతున్నాడు. అర్థమైందా? హా, అమ్మాయిలు అంటే చాలామంది ఈ టాపిక్ మీద పెట్టారు. అందరికీ ఒకటే. ఇప్పుడు నీ మొగుడు నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, నీకు కావాల్సింది తను అడగొచ్చు, తీసుకోవచ్చు, లాక్కోవచ్చు కూడా. అర్థమైందా? మనకు నచ్చేలాగా వాళ్ళని మార్చుకోవాలి, వాళ్ళకి నచ్చేలాగా మనం మారాలి. అందులో వాళ్ళు ఏదో అనుకుంటారు అని సిగ్గుతో నువ్వు మొగ్గలేస్తే అండర్స్టాండింగ్ అనేది సరిగా ఉండదు. బాండింగ్ స్ట్రాంగ్గా ఉండాలంటే భర్త దగ్గర మనం ఫ్రీగా అదే సిగ్గు లేకుండా ఉండాలి. అర్థమైందా? <laughs> అంతే.